Praise Lord, good morning. అందరూ బాగున్నారు కదూ? మంచిది ప్రియులారా, ఈరోజు వాగ్దానం కొరకు మనం కనిపెడుతున్నాం కదా. పరిశుద్ధ గ్రంథాలు తెరిచి కీర్తనలు 81 మొదటి చరణాన్ని మనం చూస్తే, మనకు బలమై ఉన్న దేవునికి ఆనందగానము చేయుడి, యాకోబు దేవుని బట్టి ఉత్సాహధ్వని చేయుడి. మనకు బలమైనటువంటి దేవుడు, దేవుని నామం స్తోత్రం కలుగును గాక. ఆయన పేరే బలవంతుడైన దేవుడు. యెషయా ప్రవక్త 700 సంవత్సరాల పూర్వమే ఆయన గూర్చి చెప్పాడు. 9వ అధ్యాయము 6వ వచనాన్ని మనం చూస్తే, బలవంతుడైనటువంటి దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అనేటువంటి పేరు ఆయనకు పెట్టబడును అనేటువంటి మాటని దేవుని వాక్యములో ఆయన పుడతాడు అనేటువంటి దానికి ముందుగా 700 సంవత్సరాల పూర్వం చెప్పబడింది. ఆ ప్రవచనము నెరవేర్పు మనం చూస్తూ ఉన్నాము. భక్తుడు ఆసాపు మాట్లాడుతూ దేవుడు ఎంత శక్తివంతుడు, దేవుని యొక్క శక్తి సామర్థ్యాలను గురించి మాట్లాడుతూ ఆయన తెలియచేస్తున్నాడు. యాకోబు దేవుడు అంటున్నాడు. ఇక్కడ మనకు బలమై ఉన్న దేవుడు, మనకేమై ఉన్నాడైనా బలమై ఉన్నాడు. Boost is secret of my energy అనేటువంటి మాటను మనం యాడ్ వింటూ ఉంటాం. నా శక్తికి కారణము బూస్ట్ అని, నా శక్తికి కారణము ఎగ్స్, నా శక్తికి కారణము బూస్టు, నా శక్తికి కారణము బిర్యానీ కాదు. మనకు బలమై ఉన్న దేవుడు. ఆసాపు భక్తుడు దేవునిని అనుభవించి తన హృదయపూర్వకంగా దేవుణ్ణి ఆరాధిస్తూ ఈ ఆరాధన మాటలు తెలియచేస్తూ ఉన్నాడు. దేవుణ్ణి మనం ఏం చేయాలి? స్తుతించాలి, ఆయన ఆరాధించాలి. ఎలాంటి దేవుడు మనం ఆరాధించేటువంటి దేవుడు? బలమైనటువంటి దేవుడు, బలమైనటువంటి దుర్గము అన్నాడు. దావీదు కూడా అనుభవించాడు కనుక నా కేడెము, నా దుర్గము అనేటువంటి మాటల్ని ఉపయోగించగలిగాడు. ఇక్కడ ఆసాపు భక్తుడు కూడా ఏమంటున్నాడంటే, బలమైనటువంటి, మనకు బలమైనటువంటి దేవుడు. ఎవరికి బలమైన దేవుడు? పాస్టర్ గారికా? దేవుణ్ణి ఎవరైతే కలిగి ఉంటారో వారికి ఆయన బలమైనటువంటి, యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు అని లేఖనం సెలవిస్తూ ఉంది. నువ్వు దేవుణ్ణి కలిగి ఉంటే, నువ్వు ప్రభువుని విశ్వసించి ఆయనలో నువ్వు జీవిస్తూ ఉంటే నీకు బలమైనటువంటి కోట, ఆయన ప్రాకారంగా ఉండేటువంటి వాడు. కనుక ప్రభువు నాకు బలమైనటువంటి దుర్గముగా ఉన్నాడు, కేడెముగా ఉన్నాడు అని నువ్వు దేవుణ్ణి స్తుతించగలుగుతావు. ఆసాపు ఆ రీతిగా నీ దేవుని స్తుతిస్తున్నాడు. మనకు బలమైనటువంటి దేవుని బట్టి ఆనందగానము చేయుడి, యాకోబు దేవుణ్ణి బట్టి మనం దేవుణ్ణి ఆరాధించుదాం, ప్రహర్షించుదాం, స్తుతించుదాం. యాకోబు దేవుడు అనేటువంటి మాట. దేవుడు యాకోబు దేవుడిగా తను తాను రివీల్ చేసుకున్నాడు. నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను అనేటువంటి మాటల్ని దేవుడు అంటే వారు దేవుని ఎడల ఎలా నడిచారో మీరు చూడండి. దేవుని యందు భయభక్తులు కలిగి, దేవుని యందు విశ్వాసం ఉంచి, దేవుని మార్గాల్లో దేవుడు చెప్పింది చెప్పినట్లుగా అక్షరాల తూచా తప్పకుండా వారు జీవించారు. అందుకనే దేవుడు ఏమన్నాడంటే, నేను అబ్రహాము దేవుణ్ణి. నీవెవరవయ్యా అని అడిగితే నేను అబ్రహాము దేవుణ్ణి. నీవెవరవయ్యా అంటే నేను ఇస్సాకు దేవుడను. నువ్వెవరవయ్యా అంటే నేను యాకోబు ఆరాధించినటువంటి దేవుణ్ణి అని తను చెప్పుకున్నాడు. అంటే వారు ఏ రీతిగా జీవించారో చూడండి, దేవునికి మహిమకరంగా. అందుకనే ఇశ్రాయేల్ని దేవుడు ఏ రీతిగా నడిపించాడో వారి బంధకాల్లో నుంచి, వారి చెర నుండి అనేక విషయాలు కీర్తనలో వ్రాస్తాడు దేవుని యొక్క కృపను గురించి. అవన్నీ మనం ధ్యానించడానికి సమయం కాదు, కానీ మనకు బలమైనటువంటి దేవుణ్ణి మనం స్తుతించగలుగుతున్నామా? యాకోబు దేవుడు అని తను తాను రివీల్ చేసుకున్నాడు. తను తాను ప్రత్యక్షంగా దేవుడు చెప్పాడు. చాలామంది మేము బిలీవర్స్ మండి, మేము పలానా సంఘస్థులమండి అని చెప్పుకుంటున్నారు, కానీ వారిలో విశ్వాసం అక్కడ కనబడట్లేదు. కానీ దేవుడే చెప్తున్నాడు, నేను అబ్రహాము దేవుడను. నిన్ను గూర్చి చెప్పగలడా మాట? నిన్ను గూర్చి ఆ మాట చెప్పగలిగేటువంటి రీతిగా నువ్వు జీవించగలుగుతున్నావా? లోకంలో ఒక అడిగేస్తావు, దేవుని సన్నిధిలో ఒక అడిగేస్తావు. ఏ రీతిగా ఉంది నీ జీవితం? ఒకసారి ఆలోచించేద్దాం. దేవుడు యాకోబు దేవుడు నేను చెప్పినట్లుగా మన జీవితాలు ఉండినట్లుగా, అట్టి కృప పరిశుద్ధాత్ముడు మనకు అనుగ్రహించినట్లుగా మనల్ని మన ప్రభువుకు సమర్పించుకుని దేవుణ్ణి ఆరాధించుదాం. ఆరాధనలకు యోగ్యుడా, స్తుతి కీర్తనలకు పాత్రుడా, మా రక్షణకర్త నీకు స్తోత్రాలు. నాయన ఆసాపు భక్తుడు నిన్ను గూర్చి స్తుతిస్తూ నిన్ను ఆరాధిస్తున్నాడు ప్రభువా. నాయన మాకు బలమైనటువంటి దేవుడవు, నాయనను ఆశ్రయదుర్గమైన దేవుడు. ఇదిగో యాకోబు దేవుడుగా నిన్ను రివీల్ చేసుకున్నందుకు నీకు స్తోత్రాలు. మా గొప్ప దేవా నీకే స్తోత్రాలు. శక్తి సామర్థ్యములు కలిగిన దేవుడు, సర్వశక్తి కలిగిన దేవుడు, గొప్ప దేవుడు కనుక నీ పాదాల దగ్గర మమ్మల్ని మేము సమర్పించుకొంచున్నా ప్రభువా. మా ప్రతి అక్కర, మా ప్రతి అవసరత నీ మహిమైశ్వర్యంచి తీర్చి మమ్మల్ని దీవించి వర్ధిల్ల చేయమని యేసయ్య నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.